దేవుడు ఉంది, దేవుడు మన దేవుడు అయిన యేసు ప్రభు వారు అన్నీ చక్కగా చేశారండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
లేదు. హల్లెలూయా.
ప్రతిదీ కూడా క్రమంగా చేశారు, మేలుకరంగా చేశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనకి మనిషికి ఏమీ తక్కువ చేయలేదు. దేవుడు అన్నీ ఎక్కువ చేశాడు.
అన్ని తండ్రి తక్కువ చేయలేదు.
కానీ మనిషి ఇంకా ఎక్కువ కావాలనుకోవడం వల్ల ఎక్కువ బాధలు పడుతున్నాడు. హల్లెలూయా. పక్షులు చూడండి ఎంత ఆనందంగా ఉంటాయో. వాటికి కొలుసుకోవడానికి ఏంటంటే గరిసె లేదంట.
వాటికి చెట్టు లేదు, లేదు,
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమీ లేవు వాటికి, పొలం లేదు, ఉద్యోగం లేదు, ఏమీ లేదు, హాస్పిటల్ లేవు. చక్కగా దేవుడిచ్చినవన్నీ తింటాయి. దేవుడిచ్చిన కుటుంబంతో హాయిగా ఉంటుంది. మనం ఏమో కుటుంబం
తింటే వెళ్ళిపోతాం.
కంటే ఇంక ఈ లోకంలో ఉన్న వాటిని ఎక్కువ ప్రేమిస్తున్నాం. చక్కగా వాటి కుటుంబాలు చూసుకుని బతుకుతున్నాయి. పక్షులన్నీ ఎందుకు బతుకుతున్నాయండి? హాయిగా కుటుంబాలు, ఆ మనుషులు, అక్కడ ఉన్నటువంటి పక్షులు వాటి పిల్లల్ని, వాటికి ఉన్నటువంటి ఆ భార్యని వాటిని చూసుకుని బతుకుతున్నాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకొక ఆశ ఉందండి వాటికి.
లేదు.
హల్లెలూయా. అందుకనే వాటికి ఏ రోగం లేదు.
పనికి వచ్చి శాంతిగా పడుకుంటున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
లేదు.
బతికేది కొన్నాళ్ళైనా ఆనందంగా బతుకుతున్నాయి. దేవుని స్తోత్రం. ఎందుకంటే వాటికి తెలుసు ఇక్కడ ఇది శాశ్వతం కాదు, ఖచ్చితంగా వెళ్ళిపోతానని వాటికి తెలుసు.
లేదు.
హల్లెలూయా. ఉన్నంతసేపు తన కుటుంబంతో హాయిగా ఉంటుంది, తన తోటోళ్ళతోటి హాయిగా ఉంటుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
లేదు.
రోమాపత్రికలో నాకు దేవుడు ఈరోజు ఉదయం ధ్యానానికి ఇచ్చిన మాట ఏంటంటే, రోమాపత్రిక 10వ అధ్యాయం 21వ వచనం. రోమాపత్రిక 10:21. నన్ను వెతకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు.
నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమై
ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాపి తిని అని చెప్పుచున్నాడు.
అవిధేయులై ఎదురాడు
హల్లెలూయా.
లేదు.
దేవుని మహిమ కలుగును గాక.
లేదు.
మనకి ఇశ్రాయేలీలు వాళ్ళు అంటండి, దేవుడు అంటే వాళ్ళకి ఆసక్తి ఉందంట. దేవుడు అంటే వాళ్ళకి ఏముందంటే ఆసక్తి ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలీలకి దేవుడు అంటే ఆసక్తి ఉంది, కానీ జ్ఞానయుక్తంగా లేదంట వాళ్ళకి. మనోళ్ళు కూడా చాలా మందికి దేవుడు అంటే చాలా ఇష్టం. మన అన్ని జనుల్లో కూడా దేవుడు అంటే చాలా ఆసక్తి. ఉదయాన్నే లెగుతారు, స్నానాలు చేసి దేవుడిని ఆరాధించాలంటారు. ఇశ్రాయేలీలు కూడా అలాగే దేవుడు అంటే చాలా ఆసక్తి. కానీ దేవుడిని ఎలా ఎతకాలి, దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలి, ఏ దేవుణ్ణి ఆరాధించాలన్న విషయం వాళ్ళకి తెలియదు. ఇశ్రాయేలీలు ఏం చేస్తారండి? ఆచారబద్ధమైనటువంటి ధర్మశాస్త్రం ద్వారా నీతి పొందాలనుకుంటారు. ఆచారబద్ధమైనటువంటి ఆ నీతి అంటే అక్షరానుసారమైన నీతి అంటే ధర్మశాస్త్రాన్ని బట్టి వాళ్ళు నీతిమంతులు కావాలనుకుంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ధర్మశాస్త్రంలో రాయబడిన క్రియలు చేయడం ద్వారా వాళ్ళు నిత్యజీవం పొందాలనుకుంటారు. హల్లెలూయా. కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించడం ద్వారా ఎవడు నీతిమంతులు కాలేడు. హల్లెలూయా. వాళ్ళకి ఆసక్తి ఉంది దేవుడు అంటే, కానీ దేవుడు అంటే వాళ్ళకి ఎవరో తెలియదు. హల్లెలూయా. వాళ్ళ క్రియల్లోనే వాళ్ళు దేవుడు అనుకుంటారు. ఈ పని చేస్తే నీతి వద్దనుకుంటారు. మనోళ్ళు చూడండి, బలులు ఇస్తారు, అర్పణలు ఇస్తారు. బలులు అర్పణలు ఇచ్చి ఏం చేస్తారు? తద్వారా మోక్షం పొందాలనుకుంటారు. హల్లెలూయా. నాకు అనిపించింది, ఒకసారి ఒక పాపంలో ఉన్నటువంటి స్త్రీని చూశారు, ఒక పాపంలో పడిపోయిన స్త్రీని చూశారు. హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి పాపం చేస్తున్నటువంటి స్త్రీని పట్టుకుని వీళ్ళందరూ ఏం చేశారండి? అక్కడ ఉన్న వాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఒక ఆమెను రాళ్ళు తీసుకున్నారు. ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్ళు పట్టుకుని వచ్చారు. సరాసరి యేసుప్రభు ఉన్న చోటుకు తీసుకొచ్చారు ఆవిడని. యేసుప్రభు దగ్గర తీసుకొచ్చి అన్నారు, యేసుప్రభువా, యేసుక్రీస్తు ప్రభు వారు, మరి ఈమెను రాళ్ళతో కొట్టమని ధర్మశాస్త్రంలో ఉంది, రాళ్ళతో కొట్టి చంపేయచ్చు కదా, ఈవిడ పాపం చేస్తుంది, ఈవిడ చాలా పాపం చేసింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును.